నా పేరు ప్రేమ్ తరంగా, అఖిల భారత క్రైస్తవ హక్కుల సమాఖ్య నుండి, సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ నుండి, సెక్యులర్ సోల్జర్స్ ఆఫ్ ఇండియా నుండి, పీపుల్స్ యాక్షన్ ఫోర్స్ నుండి, Christian minority joint active committee నుండి, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ నుండి, యావత్ క్రైస్తవ సమాజము నుండి సేవకులు, బిషప్పులు, ఆర్చి బిషప్లు, పెద్దలు, నాయకులు మొదలగు క్రైస్తవ సమాజపు వారందరితో కలిసి ఈరోజు మా ముందున్నటువంటి ప్రవీణ్ పగడాల మా అన్న, మా అందరికీ నచ్చే మా అన్న, మా హృదయపు చప్పుడు, క్రైస్తవ ప్రపంచంలో పేరుగాంచినటువంటి మంచి యోధుడు, మంచి నాయకుడు, మా క్రైస్తవ గొంతు, మా క్రైస్తవ స్వరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిత్వము నేడు మా మధ్యన లేదు. కారణం ఆయన మరణము. ఆయన మరణము వెనుక అనేకమైనటువంటి అనుమానాస్పద పరిస్థితులు మా మదుల్లో మెదులుతున్నవి. మేమందరము ఎంతగానో బాధపడుచున్నాం. ఆయన మా మధ్యన లేరని ఒక వైపు బాధ మాకుంటే, మరోవైపు ఆయన ఏ విధంగా మరణించాడనే ప్రశ్న మా అందరినీ తొలుస్తోంది. యావత్ క్రైస్తవ సమాజం తరపున మేము ప్రభుత్వం వారిని కోరుకునేది ఏంటంటే, పారదర్శకమైనటువంటి దర్యాప్తు జరిపించాలని. వాస్తవంగా పోస్ట్ మార్టం చేయడానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజపు పరిస్థితిని మీ ముందు మేము పెట్టుకుంటున్నాం. ఒక క్రైస్తవుడిగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బ్రతికే పరిస్థితి లేదంటే ప్రభుత్వాల బాధ్యత కూడా ఉందని తెలియపరుస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు తన యొక్క విచారాన్ని ఆయన వ్యక్తపరచడం మంచి విషయం. దర్యాప్తు పారదర్శకంగా జరిగిస్తామని చెప్పడము మంచి విషయం. నిజాలు మాకు తెలియాలి, ఏ కారణం చేత ఆయన మరణించాడు అనేది మేము తెలుసుకోవాలని మేమంతా కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి గురించి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రాముఖ్యంగా సిఆర్ఐఐ సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనలే వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ డాక్టర్ కూచిపూడి బాబురావు గారు, మధ్యప్రదేశ్ డీజీపీగా చేసి రిటైర్ అయ్యారు వారు. ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా కలిసి ముందుకు వెళ్తున్నాం.
గౌరవ ఎస్పీ గారితో ఆయన మాట్లాడారు. కుటుంబ సభ్యులతో, ప్రవీణ్ పగడాల వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. అనేకమైన అనుమానాస్పద కోణాలు ఉన్నా కూడా దర్యాప్తు జరిగి ఆఖరుగా రావాల్సిన రిపోర్ట్ కోసం అయితే మాత్రం మనందరం వెయిట్ చేద్దామని చెప్పడం జరిగింది. మా రాష్ట్ర ముఖ్య నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఐఏఎస్ గౌరవ శామ్యూల్ ఆనంద్ గారు, వారు కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. అనేక మంది క్రైస్తవ నాయకులు కూడా పెద్దలతో, అధికారులతో మాట్లాడుతున్నారు. పారదర్శకంగా వీడియో సర్వేలెన్స్లో పోస్ట్ మార్టం జరిపించామని చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాకుండా గౌరవ బాబురావు గారు ఆయన చెప్తున్న మాటల్లో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా ఆల్రెడీ ఎస్పీ గారు నియమించడం జరిగిందనే మాటను మాకు తెలియపరిచారు. మా హర్షాలు మేము వ్యక్తపరుస్తున్నాం. అయినా కూడా రావాల్సినటువంటి రిపోర్ట్లు పారదర్శకంగా రావాలని మేమైతే వెయిట్ చేస్తున్నాం. ముఖ్యంగా పత్రికాముఖంగా మేము తెలియపరచాలనుకున్న విషయం ఏంటంటే, చంపుతాము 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 అంటే ఒక స్టేజ్లో ఏ మనిషికైనా భయము ఏర్పడుతుంది. మా అన్న, మా మిత్రుడు, మా సహోదరుడు, మా జత క్రైస్తవ పనివాడు అయినటువంటి ప్రవీణ్ గారిని అనేక మంది చంపుతామని బెదిరించారు. అనేక మార్లు ఒత్తిళ్లకు లోను చేశారు, అనేక మార్లు అనేక రకాలుగా. ఆయన నిజంగా చంపబడ్డాడా లేదా అనేది ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలియపరచబడాల్సిన విషయం అయితే, నిజంగా ఒత్తిడికి గురయ్యాడనే విషయం మాత్రం వాస్తవంగా జరిగిందే. అనేకమైనటువంటి సోషల్ మీడియా మాధ్యమాల్లో నిన్ను చంపుతాంరా కుక్క అని రకరకాలుగా ఆయన్ను ఉద్దేశించి రాసినటువంటి రాతలు, భయపెట్టినటువంటి రాతలు, యూట్యూబ్ వీడియోలు సాక్ష్యంగా మన ముందున్నాయి. అయినా మేమేమనలేదు, మా దేవుడు నాళ్లే, మా దేవుడు చూసుకుంటాడులే అని. ఒత్తిడికి గురి గురి చేయటం అనేది కూడా మరి హత్య చేయడంతో సమానమైన విషయం అని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఇది హత్య అని, ఈ హత్యను మేము ఖండిస్తున్నాం. ఎంతటి ఒత్తిడిలో ఒక మనిషి బ్రతకడం అసాధ్యమైన పరిస్థితి కాబట్టి ఈ ఒత్తిడికి కారణమైన వారందరినీ కూడా అరెస్టు చేయాలని ప్రభుత్వం వారిని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఒత్తిడి ఒక మనిషి తన మెదడు, తన మస్తిష్కాన్ని పని చేయకుండా అణచివేస్తుంది కాబట్టి ఈ ఒత్తిడికి కారణమైన వారే హత్య చేసిన వారిగా పరిగణించాలని మేము కోరుకుంటున్నాం. యావత్ క్రైస్తవ సమాజం కోరుకుంటోంది.
పెద్దలు మేమందరము కలిసి ప్రవీణ్ పగడాల వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సంతాపాలు తెలియపరుస్తున్నాం. మా మాటను, మా ఆవేదనను, మా భావోద్వేగాన్ని ప్రజలకు, ప్రభుత్వానికి చేరవేసే మీడియా మిత్రులకు, అన్నలకు అందరికీ కూడా మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు.